హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరూ ఎట్లున్నారండి, బాగున్నారా? నేనైతే లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయకైతే చాలా రోజులు అవుతుంది కదా.
చిన్నగానే.
ఈరోజు అయితే నేను మా తోటి కోడలు నేను కలిసి వర్క్ చేసుకుంటున్నాం, ఒకే చోటు ఉన్నాం అనమాట.
ఏమో నాకు ఇది అలవాట్లేదు కదా. ఆహా, ఇట్లా చూడొచ్చు
మీరైతే వ్లాగ్ చూసేయండి, మా తోటి కోడలతో కలిసి వ్లాగ్ ఎలా ఉంటుంది అనేసి చూసేయండి.
విజిల్ తినాలి కదా, చూడొచ్చు అయినాయి.
అలాగే మా ఇంటికి చుట్టాలు కూడా వచ్చిర్రనమాట, చూస్తూ ఉండండి.
అది కొనుక్కోవాలని ఉంది ఒకటేసారి.
ఇక్కడైతే పాలు లేవగానే ఇంకా ఈ బెండకాయ చారు కూడా మా తోటి కోడలు చేసింది, చాలా బాగా చేస్తుంది.
ఐదారు ప్లేట్. కానీ ఏంటంటే ఆల్రెడీ ఉంది, ఉన్నాక ఇక మళ్ళీ కొన్నాడని ఉంది.
ఇంకా టేస్ట్ కూడా పిండి చారు అంటాం కదండి అదే. ఇంకా ఇక్కడ కర్రీ నైట్ది చిక్కుడుకాయ కర్రీ ఉంది. ఇంకా పిల్లలైతే అప్పుడే లేచినాం అనమాట. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి కొంచెం లేట్గా లేస్తున్నాం. నేనైతే ఏడుకి లేస్తున్నాను. ఇంకా అట్లా అనమాట. ఇంకా మా మరిది పిల్లలు అయితే మా తోటి కోడలు అయితే తొందరగా లేచి వంట అయితే చేసేస్తుంది అనమాట. పల్లీ పచ్చడి, ఇడ్లీ అండ్ బెండకాయ చారు చేసాము ఈరోజు మార్నింగ్ అయితే. మార్నింగ్ వీడియో పెట్టాను కదా, చూసిరో లేదో, కానీ ఇదైతే చేసుకున్నాము మార్నింగ్ అయితే.
ఉమ్?
నేనైతే ఇంకా ఈ మధ్య అసలు నూనె ఇల్లు షిఫ్ట్ అయినప్పటి నుండి ఇంకా నూనె కాయట్లేదు అస్సలు.
మీరు కూడా పెట్టుకుంటారు కదా ఎక్కువగా వస్తున్నా.
హెయిర్ ఫాల్ బాగా అవుతుంది. ఇప్పుడు చలికాలం కూడా దగ్గరకు వస్తుంది కదా, హెయిర్ ఫాల్ చాలా అవుతుంది ఈ టైంలో.
ఏం చేస్తా,
ఇంకా నేనైతే కాస్టర్ ఆయిల్, కొబ్బరి నూనె, తర్వాత ఆవ నూనె వేసి ఇంకా మందార పూలు అండ్ కాలోంజీ సీడ్స్, మెంతులు వేసాను.
ఆవ నూనె కూడా వేస్తాను నేను.
ఇంకా ఇంటి దగ్గర అయితే అలోవెరా, కరివేపాకు ఉంటుండే, ఇంకా రెండు లేవు, ఇవైతే ఉన్నాయి, ఇవైతే వేసాను అనమాట. అల్లం కూడా వేస్తారంట మా తోటి కోడలు చెప్పింది, నేనైతే వేయలేదు. అంటే అల్లం అందరికి పడదు కదా, అల్లం పేస్టు పట్టి తలకు కూడా పెడితే సిల్కీ అవుతుందంట హెయిర్. నేను యూట్యూబ్లో చూశాను, కానీ యూట్యూబ్లో చూసిన ప్రతి వీడియో అందరికీ పడదు కదా, చూసుకొని మనము వాడుకోవాలి.
నువ్వు నీట్గా చేయి చెప్తున్నా.
ఇంకా ఆయిల్ అయితే కాసేసాను అనమాట. అది చల్లారిన తర్వాత వడగట్టుకొని ఒక బాటిల్లో పోసుకుంటే సరిపోతుంది. వెదర్ అయితే ఇలా ఉందన్నమాట. వర్షాలు అంటూ ఏమీ లేవు, వర్షాలు పూర్తిగా తగ్గిపోయాయి. క్లైమేట్ అయితే బాగుంది, చాలా ఎండ వచ్చింది మంచిగా. వర్షాలు పడుతుంటే ఏమో ఎండ ఎప్పుడు వస్తుందా అని అనిపిస్తుంది, ఇంకా ఎండ వచ్చినప్పుడేమో వర్షం పడితే బాగుండని అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ డాడీ దగ్గర గారబాలకు పోయింది నా కూతురు అయితే. ఇంకా ఈరోజు ఈ మార్నింగ్ అయితే ఇంకా సాంగ్స్ పెట్టుకున్నాము. సాంగ్స్ పెట్టుకొని సాంగ్స్ వింటా వర్క్ చేస్తూ ఉన్నాము. మా ఆయన కూడా అప్పుడే లేచి ఇంకా అలా కూర్చున్నాడు అనమాట. ఇక మా పాప పోయి కొద్దిసేపు గారబాలు పడింది. ఇంకా తర్వాత ఈ ఆయిల్ అయితే చల్లారిన తర్వాత ఈ కలర్ వస్తుంది అనమాట.
ఇగో.
ఇంకా నెయ్యి కూడా పెట్టుకున్నానండి నేను.
ఆ?
పెట్టుకున్నాను.
ఏంది?
ఇంకా వర్క్ అయితే కొంచెం ఈజీనే అవుతుంది.
ఆ, కడిగేసా.
చెప్పాను కదా లాస్ట్ మినీ వ్లాగ్లో చెప్పాను మెయిడ్ని పెట్టుకుంటా అని చెప్పాను. తర్వాత ఇంకా వెంబటే చెప్పాను కదా చుట్టాలు వచ్చారని, పాస్టర్ అన్న వాళ్ళు, మాకు తెలిసిన పాస్టర్ అన్న అక్క వాళ్ళు అయితే వచ్చారనమాట.
డైట్ చేయరు బాగా తగ్గ ఇదయ్యరు మీరు.
వాళ్ళ కోసం ఇక్కడైతే నేను టీ పెడుతున్నాను. అల్లము కొంచెం ఇలాచి వేసి టీ పెట్టేసాను. ఇంకా వాళ్ళ కోసం కుకింగ్ ప్రిపరేషన్ చేయ చేస్తున్నాను ఇక్కడ మా తోటి కూడా నేను కలిసి. ఇంకా వీడియో ఇంకా నేనైతే కనపడలేదు ఇక్కడ, వీడియో నేనే క్యాప్చర్ చేస్తున్నా కాబట్టి ఇంకా వేడిగా చాయ్ అయితే ఇచ్చేసి ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేద్దామని ఇంకా అన్నీ కట్ చేసుకుంటా ఉన్నాను అనమాట. ఈరోజు ఈ వీడియోలో మా తోటి కోడలు కొంచెం వెరైటీగా చికెన్ కర్రీ చేసింది. ఏ విధంగా చేస్తుందా అని మీకు షేర్ చేస్తున్నా నేను. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వంటలు బాగా చేస్తుంది మా తోటి కోడలు కూడా.
సోంపు వేసింది,
తనకు కూడా ఛానల్ ఉంది కానీ ఇప్పుడు రన్ చేయట్లేదు.
పల్లీలు వేసింది, కొబ్బరి వేసింది.
ఇంక ఇక్కడైతే పల్లీలు, తర్వాత కొబ్బరి, చెక్క, సాజీర, లవంగ, ఇలాచి, కొద్దిగా సోంపు, తర్వాత మిరియాలు ఇవన్నీ వేయించుకుందనమాట.
ఇదైతే మిరియాలు, లవంగాలు, చెక్క, కొబ్బరి, పల్లి. ఇది అది మార్వాడి స్టైల్ అనుకుంటా.
వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేయించుకొని పౌడర్ చేసుకోవాలి, పేస్ట్ పట్టుకోవాలి.
ఫస్ట్ బిర్యానాకు
ఇక్కడ కర్రీ అయితే పోపు పెట్టేసి బిర్యానీ దినుసులు వేసి ఉల్లిపాయలు వేసి కర్రీ అయితే పోపు పెట్టేస్తుంది. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అయితే ఇప్పుడు వేయలేదు.
అది కలపరా.
ఓన్లీ బిర్యానీ దినుసులు వేసిన తర్వాత ఈ చికెన్ పీసెస్ వేసింది. తర్వాత పేస్ట్ పట్టుకున్న మసాలా పేస్ట్ని వేసింది. తర్వాత కొంచెం ఒక నాలుగు స్పూన్లు అంతా పెరుగు వేసింది అనమాట. కర్డ్ వేసిన తర్వాత అది కొంచెం పసుపు వేయాలి. కాసేపు మగ్గిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ధనియా జీలకర్ర ధనియా పౌడర్, కారం వేసుకోవాలి.
ఉందా అక్క పౌడరు? దీంట్లో వేసినావుగా అదే ఇక.
నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేది ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయినా.
చికెన్ మసాలా అది కూడా.
ఇంకా హడావుడి ఉంటుంది కదా ఇప్పటికే. ఇంకా కొంచెం మ్యాక్సిమం అంతా క్యాప్చర్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్దే క్యాప్చర్ చేయలేకపోయాను, హడావుడి ఉంది
వంట గ్రేస్ ఓన్లీ మనంతే.
ఉండేటప్పుడు నేను ఎప్పుడు అంటే ప్రేయర్కే కదా మేము.
కాబట్టి. ఆ మసాలా పేస్ట్ దాంట్లోనే మిక్సీ జార్లో వాటర్ వేసుకొని మనకి ఎంత గ్రేవీ కావాలని దాన్ని బట్టి వాటర్ వేసుకోవచ్చు.
చికెన్ మసాలా వేస్తున్నావా?
తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని ఇంకా దాన్ని మంచిగా ఉడకనివ్వాలి.
అట్లా సింక్ అవ్వాలి. ఇనిషియల్ కూడా ఇంకా మారు.
ఇంకా అది అలా ఉడుకుతూ ఉంది. ఇక్కడైతే నాది వీడియో షూట్ చేద్దామంటే నార్మల్ వీడియో అవ్వట్లేదు, ముచ్చట్లోకి వెళ్ళి క్యాప్చర్ చేశాను. అందుకే బగారా రైస్ స్టవ్ మీద వేస్తూ ఉంటే అలా కలర్ కనిపిస్తుంది. చికెన్ కర్రీ అయితే చాలా యమ్మీ యమ్మీగా గ్రేవీగా ఇలా రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది కర్రీ అయితే, బగారా రైస్. ఈరోజు మా ఇంట్లో లంచ్ మెనూ అయితే, అంటే ఈరోజు లంచ్కు ఏం ప్రిపేర్ చేసినామంటే ఈ వ్లాగ్ ఈరోజుదే బగారన్నం అండ్ చికెన్ మసాలా కర్రీ, తర్వాత ఇంకా నిమ్మకాయలు, ఆనియన్స్, క్యారెట్, ఇది కీరా ఇవన్నీ కట్ చేసి పెట్టాను.
సరిపోదు, ఎక్కువ అయిద్ది అన్నం ఒదిగొచ్చిద్ది ఎక్కువ.
తర్వాత పెరుగు పచ్చడిలో కొంచెం కొత్తిమీర, పుదీనా, క్యారెట్ అండ్ కీర వేసి పెట్టేసాము. ఇంకా వాళ్ళకు అయితే ఫుడ్ పెట్టేసాము. ఇదనమాట ఈరోజటి బ్లాగ్. చూసి సపోర్ట్ చేసి నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
ఉమ్.